వెదకుడి అంటున్నాడు ఆయన. యెహోవా దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన దొరికేస్తాడట. యెహోవా దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపముగా ఉండగానే, ఆయన దగ్గరగా ఉన్నప్పుడే మీరు వేడుకోండి అన్నాడండి. దీనికి అర్థం ఏంటో తెలుసా? యెహోవా దొరుకు కాలం, దేవుడు దొరికే కాలం ఉంది. ఎక్కడ, ఎప్పుడు, ఏ టైం మనకు ఇప్పుడు చెప్పాలి ఆయన అర్జెంటుగా, అంతే కదా. యెహోవా దొరుకు కాలం ఉందట. యెహోవా దొరుకు కాలమందు ఆయనను వెతకుడి. ఎక్కడ దొరుకుతాడు? ఎప్పుడు దొరుకుతాడు? ఏ టైంలో దొరుకుతాడు? అతను పట్టుకుందామా? దేవుణ్ణి పట్టుకుందామా? దేవుడు దొరికిపోతాడట. దొరికే దేవుణ్ణి ఇప్పుడు పట్టుకోవాలి మీరు. దేవుణ్ణి తెలుసుకుంటే అతను నీకు దేవుడు అవుతాడు. నువ్వు తెలుసుకోపోతే ఆయన నీకు దేవుడు కాడు. నువ్వు చేసుకుంటేనే భర్త అవుతాడు. నువ్వు చేసుకోకపోతే ఆయన భర్త కాడు, పరాయివాడు అయిపోతాడు. భర్త కాడు, పరాయివాడు అయిపోతాడు. నీకింకా భర్త కాడు. దేవుడు దొరికే కాలం ఉంది. ఆ దేవుడు దొరికే కాలంలో పట్టుకోవాలనుకున్నాడు. మరి ఎక్కడ దొరుకుతాడు? ఎప్పుడు దొరుకుతాడు? తండ్రి మరి మీరు దొరికే టైం ఏంటి అని దేవుణ్ణి అడిగితే ఆయన టైం టేబుల్ ఇచ్చాడండి. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 26, 27వ వచనం బాగా చదువుదామండి. యావత్తు భూమి మీద కాపురముండుటకు
ఒకని నుండి ప్రతి జాతి మనుషులు.
దేవుడు ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించాడట. జాగ్రత్తగా వినండి. యావత్తు భూమి మీద కాపురముండుటకు ఈ మామిడాడలో, ఈ కాకినాడలో, ఈ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో, విజయవాడలో, కృష్ణా, హైదరాబాద్, వరంగల్, ఈ భూమి మీద మానవులందరూ ఒక్క దగ్గరే ఉండాలి. వీళ్ళందరూ ఏం చేయాలట? ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి, ఒకరి నుండే మామిడాడలోనికి వచ్చిన వారు ఒకరి నుండి, కాకినాడలోని వచ్చిన వారు ఒకరి నుండే, ఈస్ట్ గోదావరికి వచ్చిన వారు ఒకరి నుండే, యావత్ ప్రపంచంలో ఉన్న వారంతా వచ్చినది ఒకని నుండే.